నువ్వయ్యా Suresh జైవే.
Sir yes sir.
ఎక్కడి నుంచా మీరు ఇద్దరు?
సార్ నేను కర్నూలు నేటివ్ సార్, నాది Kurnool native sir.
కర్నూలు. Okay, మీదిమా
Yes sir,
మాది ఇక్కడ ప్రాపర్ సార్, ఎన్నిపితాండ సార్ మాది.
ఇక్కడ లోకల్గా ఈ కాన్స్టిట్యున్సీనా?
yes yes.
అచ్చా అచ్చా,
ఇక్కడ
రండి
సార్ సార్ ఇక్కడ సార్ ఇక్కడ బెడ్ విడ్త్ 16 మీటర్స్ సార్.
మీరు. ఏంటి?
ఇక్కడ టోటల్గా మనకు 10 నుండి 16.5 మీటర్ వరకు వెడల్పు చేశాం సార్. ఇక్కడ మనం వెడల్పు చేసిన క్రాస్ సెక్షన్ సార్ ఇది. Bed width 16.5 metre sir, 1:1 slope sir. పైన 44.3 మీటర్ల స్లోప్తో పెట్టుకొని చేసుకుంటున్నాం సార్. ఇక్కడ రెండు ఎల్లో ఫ్లాగ్స్ మధ్యలో టోటల్ కంప్లీట్ చేశాం సార్. అక్కడ మనకు వైట్ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా సార్. ఇక్కడ నుండి ఇక్కడ దాకా పూర్వం ఉన్న 10 మీటర్లు బెడ్ విడ్త్తో మనం ఇంతకుముందు 1300 నుండి 1400 దాకా క్యూసెక్స్లకు నీళ్లు తీసుకున్నాం సార్. మనం పైన 2200 నుండి 2000 దాకా తీసుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చి రాగులపాడు పంపింగ్ స్టేషన్ దాకా తెచ్చి
ఇప్పుడు ఈ 16.5 మీటర్ల లెంగ్త్లో ఎంత వాటర్ పుష్ అవుతుంది?
సార్ ఇప్పుడు మనం 3450 క్యూసెక్స్ నీళ్ళని తీసుకుంటాం సార్. ఇప్పుడు తమరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం.
3450.
అవును sir. Yes sir,
head discharge ఏమో 3850 సార్.
yes sir,
మధ్యలో 400 డ్రా చేస్తాం సార్. సో అందువల్ల ఇక్కడ 3450 వస్తుంది యాక్చువల్గా అయితే ఈ 10.5తో మనం లైనింగ్ తోటి 3850 తీసుకెళ్లాలని అనుకున్నాము.
yes yes sir.
లైనింగ్ బదులు వైడనింగ్ చేసి 16.5 చేసి same discharge will be taking.
Yes
ఇక్కడ లైనింగ్ చేయడం లేదు.
చేయట్లేదు, ప్రస్తుతం చేయట్లేదు సార్.
లేదు లేదు సార్, లేదు సార్.
ఇది వైడనింగ్ తమరు లాస్ట్ టైం రైన్ గన్స్కి వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తే 37% అప్పుడు అయింది సార్. 5 ఏళ్లలో ఒక్క మిల్లీమీటర్ కూడా పని చేయలే. మళ్ళీ తమరు వచ్చాక ఇప్పుడు మళ్ళీ పని స్టార్ట్ అయింది.
అప్పుడు 37% అయిందా?
37% మన టెన్యూర్లో అయింది సార్. వాళ్ళు అదే టెన్యూర్ వదిలేసినా అయిపోయింది సార్. 37% మనం కంప్లీట్.
మోటార్స్ కూడా అప్పుడు మీరు పెట్టినవి సార్. 3850కి ఆల్రెడీ మోటార్స్ 14-19లో మీరు అమర్చున్నారు.
అదే అన్నీ చేసాం వీళ్ళు.
మరి 19-24లో మీరు పెట్టిన మోటార్స్ని కూడా వాడు ఉపయోగించుకోలేకపోయాడు.
రండి
సార్ సార్ ఇక్కడ చూసాం సార్, అటు
అటు రండి. ఇప్పుడు ఎట్లా
దీన్ని స్లోగా అక్కడికి సార్ ఎడ్జ్కి వెళ్తాం సార్, కిందకి
సార్ ఇక్కడ ఒకసారి చూద్దాం సార్. అలాగే సార్, అలాగే.
రండి, అటు చూపిస్తాను వాళ్ళు కూడా.
ఎస్
కొంచెం ఎటు రండి కలెక్టర్ గారు. మొత్తం
సార్. సార్ ఇక్కడ 10 మీటర్ల టేప్
నువ్వు అటువైపుకి వెళ్ళు.
సార్. సార్ మనకు ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు 10 మీటర్లు విడుతు సార్. పూర్వం ఉన్న కెనాల్ విడుతు సార్. దానిపైన మనము ఆ yellow flag to yellow flag వరకు 16.5 మీటర్ మనం చేయబోతున్నాం సార్. సో ఇదంతా తీసివేసి మనం 3450 క్యూసెక్స్ నీళ్ళని తీసుకురావడానికి వైడనింగ్ చేస్తున్నాం sir.
ఇది 10.5 10 అక్కడ దాకా తీసుకుంటారు.
10 meters, 10 meters అక్కడ దాకా 10 సార్. సార్ ఇక్కడ మాకు హాట్ రాక్ అన్నీ వస్తూ ఉన్నాయి సార్. సిల్టీ స్లషీ సాయిల్స్ ఉన్నాయి సార్.
యాక్చువల్గా ఇప్పుడున్న గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా 1.5 మీటర్స్ కిందకి వెళ్ళాలి సార్.
ఇప్పుడు
ఎస్ సార్,
ఇంకా 1.5 మీటర్లో
సిల్ట్ అప్ అయింది సార్.
యాక్చువల్గా ఒరిజినల్ కోర్సులో కూడా ఇదివరకే బెడ్ లెవెల్కి ఉండాలి సార్. ఇప్పుడు ఇవన్నీ సిల్టప్ అయిపోవడం కూడా నీళ్లు సరిగ్గా వెళ్ళట్లేదు.
ఇప్పుడు ఇదంతా సిల్టే అన్నమాట.
అవును సార్, slushy silt.
ఇంకా 1.5 మీటర్ కింద వరకు ఉంది.
Yes sir, yes sir, yes sir.
ఎప్పుడు లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ?
సార్ తమరి ఆజ్ఞ ప్రకారం ఇంకా 50 రోజుల్లో మేము కంప్లీట్ చేయబోతున్నాం సార్.
ఇప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్లు చూస్తున్నావు ఇది?
సార్ నేను 88 కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కెనాల్కు మన 75 కిలోమీటర్ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ వరకు ఎస్సీగా చేస్తున్నాను సార్.
ఇప్పుడు ఎంతమంది ఎన్ని ప్రొక్లైన్స్ పనిచేస్తున్నాయి?
సార్ ఈరోజు టోటల్గా 0 నుండి 5 దాకా సార్ మనకు దాదాపుగా 428 ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు. 0 నుండి సార్ 75 కిలోమీటర్ వరకు 574 రోలర్లు కానీ టిప్పర్లు కానీ డోజర్లు కానీ ట్యాంకర్లు కానీ చేస్తున్నాయి సార్. మ్యాన్ పవర్ 2470 మంది మ్యాన్ పవర్ క్యాంప్లో ఎవరు ఉన్నారు సార్. వీళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్తూ ఉంటారు సార్.
ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ సాయిల్స్ ఉన్నాయి ఇక్కడ?
సార్ ఇక్కడ ఫస్ట్ పైన మనకు బీసీ సాయిల్ ఉంది సార్. తర్వాత హార్డ్ డిసిగ్రేట్గా రాక్ ఉంది సార్. కింద ఎఫ్ఆర్ సార్, గట్టిగా అంటే ప్రొక్లైన్కి రాగలదు సార్ అది. కింద మళ్ళీ మనము బ్లాస్ట్ చేయడానికి హార్డ్ రాక్ ఉంది సార్. ఇక్కడ ఇందాక మనం ప్రొక్లైన్తో పని చేసినాం సార్, రాక్ బ్రేకర్ అది. అట్లా రాక్ బ్రేకర్ పెట్టి కొట్టిస్తున్నాం సార్ మనం సార్.
ఇప్పుడు మీరు
సార్
ఇక్కడ వర్క్ అంతా చూస్తున్నారు కదా,
yes sir, yes sir.
అనుకున్న టైం ప్రకారం అయిపోయేదానికి చేస్తున్నారా?
Sir sir సార్ ఇప్పుడు మనము 84 లక్షల క్యూబిక్ మీటర్లు ఈ ప్యాకేజ్లో తీయాలి సార్.
ఎన్ని రోజులు వెనక ఉన్నారు ఇప్పుడు?
ఆల్రెడీ మనం 49 లక్షల క్యూబిక్ మీటర్లు తీసాం సార్. 1,02,000 క్యూబిక్ మీటర్లు పర్ డే 88 to 216 దాకా తీస్తున్నాం సార్ మనము. దీనిలో 113 ప్రొక్లైన్లు పెట్టాం సార్. సో ఇక్కడ బ్యాంకింగ్ అన్నీ చేస్తున్నాం సార్ ఇక్కడ. సార్ మా ప్లానింగ్ అంతా
Photo exhibition.
ఈ 50 డేస్ లోపల కంప్లీట్ చేయాలని ఉన్నాం సార్. 1400 మీటర్లు ఎవ్రీడే క్లియర్ చేస్తున్నాం సార్ కెనాల్. ఎస్ సార్, 1400 మా.
1400 మీటర్లు.